హాయ్ అండి, ఈరోజు అయితే కానాగదులు పులుసు పెడుతున్నానండి. చాలా టేస్ట్గా చాలా రుచిగా ఉంటుంది. మీరు నచ్చితే ట్రై చేయండి. ఈ కానకదులు అండి, కానకదులు ఎలా ఉంటాయి, ఎన్ని మీద ముళ్ళు కానీ ఏమి ఉండదండి. ఇలాగా తీసుకోవాలండి. దీనికి ఎన్ని మీద ముళ్ళు ఉండదు. ఇలా సింగిల్ శుభ్రం తీసేసుకోవాలి. పొట్టలో ఉన్నదంతా ఇలా వచ్చేద్ది. ఇలా పొట్ట కోసుకోవాలి. నేను ఇలా చేప ప్రాణంగా వేసేస్తున్నానండి. ఒక్కొక్కళ్ళు ఇలా ముక్కల కింద కూడా కోసుకుంటారు. ఈ కానగొదులకి పులుసు కట్ట ఉండదండి. పులుసు అయినా ఎగురైనా బాగానే ఉంటుంది, పొట్టలు ఏమీ లేదు. ఇలా శుభ్రంగా 2-3 చుట్లు కడిగేసుకోవాలండి. ఉప్పు వేసి కడగక్కర్లేదు, ఎందుకంటే సముద్రం పొలుసు గట్ట ఉండదు, నీట్గా ఉంటాయి చేప. పొట్టలు అయితే ఏమీ లేదండి, శుభ్రం తీసేసాను. శుభ్రం కడిగేసానండి. ఇప్పుడు కూర ఆడేసుకుందాం. తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిందండి. చీరిన పచ్చిమిర్చి 4 పచ్చిమిర్చి వేస్తున్నానండి. మిక్సీ పెట్టిన ఉల్లిపాయ వేసుకుందామండి. బాగా వేపుకోవాలండి. ఉల్లిపాయ వేగిపోయిందండి. ఇప్పుడు చేపలు వేసుకుందాం.
ఇందులోనే అర స్పూన్ పసుపు వేసుకుందామండి. తగినంత ఉప్పు వేస్తున్నాను. 2 స్పూన్లు కారం వేస్తున్నానండి. తగినంత వాటర్ వేస్తున్నాను, నీళ్ళు వేస్తున్నాను. వేసుకున్నాక ఇలా కలుపుకోవాలండి. ఇలా మూత వేసుకుంటే 10 నిమిషాలు ఉంచుదామండి. పులుసు కూర తెరబడ్డా పులుసు వేద్దాం. ఇప్పుడు పులుసు తిరబడిందా చూద్దామండి. పులుసు అయితే తిరబడింది. పిసుక్కున్న చింతపండు రసం వేద్దామండి. వేసాక ఇలా కలుపుకుందాం. చింతపండు పులుసు పోసాక మూత వేసుకుంటూ 15 నిమిషాల పాటు ఉంచుదామండి. కూర దగ్గర పడద్దే. కూర అయిపోయిందాము చూద్దామండి. కూర అయితే దగ్గర పడింది. ఈ కానకొదుళ్ళు పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. తిని కొలిది తినాలనిపిద్ది, అంత రుచిగా ఉంటుంది. ఈసారి గ్యాస్ బంద్ చేసుకుందామండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు లైక్ కొట్టండి, అలాగే సపోర్ట్ చేయండి. గంట సింబల్ మాత్రం మర్చిపోకండి.